హాయ్ హలో నమస్తే, welcome to Srinu updates. ఇప్పుడే ఆపరేషన్ రావన్ మూవీ చూసి రావడం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. ఇలాంటి సినిమాల్లో కిల్లర్ ఎవరనేది చాలా సినిమాల్లో చూసే ప్రేక్షకుడు గెస్ చేస్తానికి ప్రయత్నిస్తుంటాడు. కానీ ఈ సినిమాలో క్లైమాక్స్ లో రివీల్ చేసేంత వరకు ఆ కిల్లర్ ఎవరనేది ఎవరికీ తెలవదు. లాస, నరకాసుర లాంటి సినిమాలతో ఫేమస్ అయిన హీరో రక్షిత్ అల్లూరి తాజాగా ఆపరేషన్ రావణ్ అంటూ ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. ఇక ఇన్డెప్త్ స్టోరీలోకి వెళ్తే రామ్ అనగా రక్షిత్ అల్లూరి ఒక ఛానల్ చైర్మన్ కొడుకు అయినా ఆ ఛానల్ ఎలా పనిచేస్తుందో తెలుసుకోవడానికి దాంట్లో ఎంప్లాయీగా చేరతాడు. అదే ఛానల్లో జర్నలిస్ట్ గా పనిచేస్తున్న ఆమెని అనగా సంకీర్తన చదువుకునే సమయం నుండి ఆమెని లవ్ చేస్తాడు. ఆమెని రాము ప్రేమను ఓకే చెబుతుంది. ఆమెని ఒక మంత్రి అవినీతిని సింగ్ ఆపరేషన్ చేసి కనుక్కొని టెలివిజన్ చేద్దామంటే ఛానల్ పై అధికారులు పక్కన పెట్టేస్తారు. ఒక సీరియల్ కిల్లర్ కేసును ఇస్తారు. సీరియల్ కిల్లర్ వరుసగా పలువురు అమ్మాయిలను కిడ్నాప్ చేసి చంపుతూ ఉంటాడు. సుజాత, రాధిక కూతుర్లు కనిపించడం లేదని పోలీసుల చుట్టూ తిరుగుతూ ఉంటారు. హీరో హీరోయిన్ పెళ్లి చేసుకుందామన్న సమయంలో హీరోయిన్ ని సీరియల్ కిల్లర్ కిడ్నాప్ చేస్తాడు. దీంతో రామ్ ఆమెని కాపాడుకున్నాడా? సుజాత కూతురు ఏమైంది? ఈ కేసులో పోలీసులు ఏం చేశారు? మంత్రి గారు ఆమెని ఏం చేశారు? అసలు సీరియల్ కిల్లర్ ఎవరు? సీరియల్ కిల్లర్ ఎందుకు హత్యలు చేస్తున్నాడు? ఇవన్నీ తెలుసుకోవాలంటే మూవీ చూడాల్సిందే. ఇక ఎలా ఉందంటే ఇటీవల సీరియల్ కిల్లర్ లాంటి సినిమాలు ఎక్కువగానే వస్తున్నాయి. ఆపరేషన్ రావణ్ కూడా అలాంటి కథే. ఒక వ్యక్తి సీరియల్ కిల్లర్ లాగా సైకోలాగా ఎందుకు మారతాడు, ఎలా మారతాడు అనే పాయింట్ని తీసుకొని దాని చుట్టూ కథను అల్లుకుంటాడు. ఫస్ట్ హాఫ్లో హీరో హీరోయిన్ను జాబు లవ్ కమర్షియల్గా మొదలుపెట్టి సైకో కథలోకి తీసుకెళ్తాడు. ఫస్ట్ హాఫ్లో కొంచెం స్లోగా అనిపించినా గానీ ఇంటర్వెల్కి ఆమెని కిడ్నాప్ చేయటం అక్కడ నుండి కథ ఆసక్తిగా మారుతుంది. ఇక సెకండ్ హాఫ్లో కిల్లర్ ఎవరు అనేది చివరి వరకు సాగుతుంది. క్లైమాక్స్లో కిల్లర్ ఇతనా అని అందరూ ఆశ్చర్యపోతారు. ఇలాంటి సినిమాలకి కిల్లర్ ఎవరు అనేది చాలా మంది గెస్ చేసే ప్రయత్నం చేస్తుంటారు. కానీ ఈ సినిమాలో ఆ కిల్లర్ ఎవరనేది క్లైమాక్స్ వరకు కూడా ఎవరు గెస్ చేయలేరు. అది ఈ సినిమాలో చాలా ప్లస్ అయిందనే చెప్పొచ్చు. ఈ విషయంలో డైరెక్టర్ మాత్రం సక్సెస్ అయ్యాడనే చెప్పాలి. ధైర్యం ఉంటే ఇంటర్వెల్కు ముందే కిల్లర్ ఎవరో కనిపెడితే సినిమా రిలీజ్కు ముందే కాంటెస్ట్ కూడా ప్రకటించారు. ఇక నటీనటుల పర్ఫార్మెన్స్, రక్షిత్ అల్లూరి జర్నలిస్ట్ పాత్రలో అలాగే యాక్షన్ సీన్లో అదరగొట్టాడు. హీరోయిన్ సంకీర్తన సీనియర్ జర్నలిస్ట్గా మెప్పించింది. కిడ్నాప్ అయ్యే సీన్లో చాలా బాగా నటించింది. ఇక రాధికా శరత్ కుమార్ ఎమోషనల్ గా మెప్పించిందనే చెప్పాలి. కిల్లర్ పాత్రలో నటించిన నటుడు సైకో పాత్రలో పర్ఫెక్ట్ గా నటించాడు. ఇక మిగతా నటీనటులు పర్వాలేదనిపించారు. ఇక సాంకేతిక విభాగానికి వస్తే సినిమాటోగ్రఫీ, విజువల్స్ బాగున్నాయి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కొన్ని చోట్ల పర్వాలేదనిపించాడు. సైకో సీన్ లో అదరగొట్టాడు. కథ పాతదే అయినప్పటికీ కిల్లర్ ఎవరో చివరిదాకా కనిపెట్టకుండా కథనం బాగా రాసుకున్నాడు. డైరెక్టర్ వెంకట సత్య మొదటి సినిమాతోనే సక్సెస్ అయ్యారని చెప్పొచ్చు. ఇక నిర్మాణ విలువలు సినిమా స్థాయికి తగ్గట్లుగానే ఉన్నాయి. మొత్తానికి ఆపరేషన్ రావణ్ సినిమా ఒక సైకో కిల్లర్ ఎందుకు అమ్మాయిలను చంపుతున్నాడు, ఎందుకు సైకోగా మారాడు అని థ్రిల్లింగ్ గా ఎమోషనల్ తో కమర్షియల్ గా చూపించాడు. నన్ను అడిగితే ఈ మూవీ వీలుంటే వన్ టైం చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.